కొంచెం మంచిగా చూసుకోవాలి నువ్వు అన్నీ.
Solar and wind energy.
Madam అన్ని ఇచ్చేది సరిగ్గా ఇస్తారు sir.
Yet, careless use of certain renewable resources
okay, quality ఎట్లుందమ్మా? food అంతా బాగుందా?
food బాగుంటుంది సార్.
like water, soil, and forests can affect their stock.
ఏమంటే ఒక్కోసారి బాగా చేయరు సార్. వాళ్ళు చేసే దాంట్లో తప్పు ఉంది సార్. madam వాళ్ళు ఏం తప్పు లేదు sir.
Stock of resource means the amount of resources available for use.
school ఏం తప్పు లేదు కానీ వాళ్ళది తప్పు ఉందంటావు. అంతా మీరు ఎక్కడ ఉంటారు hostel?
Water seems to be an unlimited renewable
sir.
కిందనే.
resource,
కిందనే సార్.
అంత వసతి ఉందా?
but shortage and drying up of natural water.
వసతి అంతా ఉందా? Toilets అన్నీ ఉన్నాయి? నీవే, నిన్నే నిన్ను చూద్దామని వచ్చింది.
Once the stocks are exhausted, it may take thousands of years to be natural resource 200 years ago.
బాగా చదువుకోవాలా? వనవాసా? అచ్చా, అచ్చా. ఏమైంది?
Today, we are in natural resources
food టైంకి పెట్టలేదు సార్.
టయానికి ఓన్లీ ఫుడ్ పెట్టడం, అది కూడా chapati.
generate energy using windmills like in Netherlands.
chapati ఈరోజు ఒకటే లేట్ అవుతుంది సార్.
మిగతావన్నీ టయానికి పెడతారా?
పెడతారు sir.
You will find some in
idli ఇవన్నీ
ఎందుకు చపాతి అంటే కోపమా వీళ్ళకి?
Kanyakumari, in Tamil Nadu,
madam.
Chapati అంటే కోపమా వీళ్ళకి అంటున్నా.
and also Gujarat coast. Classification on basis of origin.
లేదు సార్, తిక్కేదానికి కొంచెం లేట్ అవుతుంది సార్.
తిక్కేదానికి లేట్ అవుతుందా?
Based on their origin, resources can be abiotic or biotic.
ఎంతసేపు అవుతుంది chapati తిక్కడానికి?
గంటలు టైం తీసుకుంటుంది సార్.
Abiotic resources are non-living, while biotic resources are
అవునా? అది కూడా తెలుసు మీకు, తిక్కేదానికి లేట్ అవుతుందని ఇబ్బంది అవుతుంది.
టిఫిన్ లేట్ అవుతుంది sir.
plants and animals are biotic resources.
Madam అయితే సరిగ్గా ఇస్తున్నారు sir. SO madam అన్నీ correct.
SO Madam ఎవరు?
Natural resources can be broadly categorized into
Principal madam sir.
Principal గారా? అచ్చా, ఓకే ఓకే.
renewable and
అంటే ప్రీవియస్లీ
Madam వాళ్ళు అంతా సరిగ్గా ఇస్తున్నారు Sir.
non-renewable resources.
వీళ్ళు చేసేదానికి వీళ్ళే గొడవపడి వీళ్ళే అంతా చేసేసరికి లేట్ అవుతుంది సార్ మాకు.
Renewable resources are those which get renewed and replenished quickly.
ఎవరు కూడా కొడుతున్నారు? అప్పటి నుంచి ఇట్లే ఉందా భోజనము?
These resources could be used in the future.
నీ ఉన్నప్పటి నుంచి ఇట్లనే ఉంది అంటే సరిగ్గా పెట్టడం లేదా?
The level of technology we have at present may not be advanced enough to
భోజనాలు, తినాలు, quantity, quality, సరుకులు అన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయని కూడా కంప్లైంట్. నేను పిల్లల్ని అదే అడిగాను.
ఉండొచ్చు సార్.
నేను 10th standard inter వరకు అడిగాను, ఏమ్మా అది ఏమైనా జరుగుతుంటే వాళ్ళు అది చెప్పట్లేదు. మాకు అన్నీ ఉన్నాయి కానీ టయానికి పెట్టరు. వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడమే సరిపోయింది కానీ మాకు వచ్చిన సమస్య ఏమంటే మాకు టయానికి పెట్టరు.
క్వాలిటీ లేదు.
నేను అందుకే 12th standard అంటే ఏదైతే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కూడా పోయి మాట్లాడాను. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పిల్లలు చెప్తున్నాం, మేము దాదాపు 6 ఏళ్ళుగా ఇక్కడ ఉంటున్నాం, ఇది మా సమస్య అంతా ఒకటే, గత రెండేళ్ల నుంచి మొదలైంది. మాకు టయానికి పెట్టరు, వాళ్ళు రారు, వాళ్ళ మధ్యలో గొడవలు, ఆ గొడవల్ని దీన్ని సద్దుమణిగి అదే రకంగా కంట్రోల్ చేసే విధానంలో ఇక్కడ అధికారుల చేతులు ఏమీ లేకపోవడంతో వీళ్ళు ఊరికే కంప్లైంట్ చేయడం తప్ప వాళ్ళకి అసలు భయమే లేదు. ఏమి యాక్షన్ తీసుకుంటారంటే ఏముంది, కింద ప్రిన్సిపల్ ఎంఈఓ గారు రాసి పంపిస్తారు పైకి అనే భావనలు ఉన్నారు వాళ్ళు. పైగా లాంగ్ స్టాండింగ్, లాంగ్ స్టాండింగ్ ఇక్కడ చూస్తే క్వాలిటీ లేదు.
ఎస్.
ఒక పక్క వాళ్ళు రాజకీయ